జనసేన అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విజయాన్ని కాంక్షిస్తూ ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ రిపోర్టర్స్ యూనియన్ నాయకులు పిఠాపురంలో పర్యటించి పవన్ కళ్యాణ్ కు ఓట్లు వేయవలసిందిగా అభ్యర్థించారు. ముందుగా శ్రీపాద దత్తపీఠం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి పురుహృతిక అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని ప్రచారాన్ని ప్రారంభించారు. పిఠాపురం రూరల్ ప్రాంతం అగ్రహారం చేబ్రోలు మండలంలోని పలు ప్రాంతాలలో ఎడిటర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చొప్పరపు సాంబశివనాయుడు, ప్రధాన కార్యదర్శి అడుసుమిల్లి రాధాకృష్ణ, కార్యనిర్వాహక కార్యదర్శి రామకృష్ణ, కార్యదర్శి నారాయణమూర్తి, సహాయ కార్యదర్శి సాగర్ బాబు, కోశాధికారి కోటేశ్వరరావు, కాకినాడ జిల్లా అధ్యక్షుడు వేణుబాబు, ఎగ్జిక్యూటివ్ నెంబర్ శంకర్ తదితరులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు. ముందుగా రాజమండ్రి బాలాజీ చెరువు సెంటర్లో ఆటో వర్కర్స్ ను ప్రయాణికులను కలిసి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు ఓట్లు వేయవలసిందిగా కోరారు. అలాగే పిఠాపురంలో న్యాయవాదులు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను నిరసిస్తూ ఈ యాక్ట్ ను రద్దు చేస్తామని ప్రకటించిన పవన్ కళ్యాణ్ కు ఓట్లు వేయవలసిందిగా నిర్వహించిన భారీ ర్యాలీలో ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ రిపోర్టర్స్ యూనియన్ నాయకులు పాల్గొని సంఘీభావం తెలిపారు. అదేవిధంగా యూనియన్ ప్రచురించిన ప్రత్యేక సంచికను ఓటర్లకు అందజేశారు. ఈ సందర్భంగా సాంబశివనాయుడు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేయడం ఈ ప్రాంత ప్రజల అదృష్టమని, ఆయనకు ఓటు వేసి గెలిపిస్తే ఒక రక్షణ కవచంలా మీకు, మీ కుటుంబానికి, మీ గ్రామానికి, మీ నియోజకవర్గానికి రక్షణగా ఉంటారని చెప్పారు. అరుదైన వ్యక్తిత్వం ఉన్న గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ అని ప్రశంసించారు. ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి పవన్ కళ్యాణ్ కు, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ కు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
గమనించి ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు ఒక ప్రాంతానికి వెళ్తే అక్కడ ఏం వనరులు ఉన్నాయి, వాటిని ఎలా దోపిడీ చేద్దాము, అక్కడ ఏం వ్యాపారం చేసి డబ్బు తీసుకెళ్దామని ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఇక్కడ ప్రజలకు ఏం చేస్తే బాగుంటారు, వీళ్ళకి మనం ఎంత ఖర్చు పెడితే వీళ్ళకి మేలు జరుగుతుందని ఆలోచిస్తున్నారు. మరి దీనికి నిదర్శనమే ఆయన ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోతే కౌలు రైతులకి ఆయన సొంత కష్టార్జితం కోట్ల రూపాయలు పంచారు. అలాగే ప్రతి విషయంలోనూ ఆ రోజు ఉద్దానంలో మరి పోలియో వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోయినప్పుడు ఆయన దాదాపుగా 10 కోట్లు ఖర్చు పెట్టి అమెరికా వెళ్ళి అక్కడ శాస్త్రవేత్తలు వాళ్ళందరూ తీసుకొస్తే ఇదే రాష్ట్ర ప్రభుత్వం 700 కోట్లు ఆ ప్రాంతానికి శాంక్షన్ చేసింది. ఆయనకు ఒక పదవి లేకపోతేనే ఇంత చేశారు. రేపు మరి మనం గెలిపించి ఇక్కడి నుంచి అసెంబ్లీగా పంపిస్తే ఆయన మీ ఇంటికి, మీ ఊరికి, మీ నియోజకవర్గానికి ఒక రక్షణ కవచంలాగా ఉండి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి మీరు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి. మీ జీవితాలు బాగుంటాయి, మీ బిడ్డల జీవితాలు బాగుంటాయి. మీకు ఒక సుదర్శన చక్రంలా, రక్షణ కవచంలాగా ఆయన మీ ఇంటిని, మిమ్మల్ని కాపాడుతాడు. జై హింద్, జై తెలంగాణ.